హాయ్ అండి, welcome back to our పేరు లేని ఛానల్. అందరూ ఎలా ఉన్నారండి? మనకి చాలా పెద్ద తుఫాన్ అయితే ఎఫెక్ట్ అయింది కదా. సో మేమైతే సేఫ్గానే ఉన్నామండి ఇప్పటి వరకు. సో మిగతా వాళ్ళందరూ ఉన్నారు, ఎలా ఉన్నారో అవన్నీ ఇన్ఫర్మేషన్ ఇంకా సరిగ్గా తెలియలేదండి. సో మనం రెగ్యులర్గా చేసే కర్రీస్ అయితే చేసుకోక తప్పదు కదా, నేను కూడా వీడియో పెట్టాలి కదా అని పెడుతున్నాను. సో దానికి కావాల్సింది ఏంటంటే మనం ఈరోజు కాకరకాయ ఫ్రై అయితే చూసేద్దామండి. ఇవి మా సొంత ఫామ్లో కోసుకున్నాము. సో ఏమేం కావాలో నేను చూపించినట్లయితే తీసుకోండి. చాలా సింపుల్ అండి, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. కాకరకాయ ఫ్రైయే కదా, చాలా చేదుగా ఉంటుందని అస్సలు అనుకోద్దండి. ఈ టైప్లో చేసి పెట్టండి, పిల్లలు కొంచెం రైస్ కన్నా ఎక్కువ రైస్ తింటారు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకునండి. ఇది కాకరకాయ కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. నేను ఒక 4 స్పూన్స్ దాకా తీసుకున్నానండి ఆయిల్. సో కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కొంచెం పసుపు అది యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మూత అయితే పెట్టేసుకుని బాగా ఫ్రై అవ్వాలండి. ప్రజెంట్ మనకి ఏంటంటే ఇది ఫ్రై అవడంలోనే ఉంది. తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసి మూత అయితే పెట్టేసుకోండి. ఆ ఆవిరికి అవి కుక్ అయిపోతాయి అన్నమాట బాగా. చాలా పెద్ద తుఫాన్ అండి, చాలా ఇబ్బంది పడ్డారు జనాలందరూను. సో నెక్స్ట్ ఏంటంటే ఇందులో ఉల్లిపాయలు కట్ చేసి ఈ ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. మనకి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని అయితే పడతాయండి. ఎన్ని కాకరకాయ ముక్కలు ఉంటే అన్ని ఉల్లిపాయ ముక్కలు ఉండాలండి. సో చూస్తున్నారు కదా ఏ విధంగా ఉడుకుతున్నాయో. ఈ రెండు కలిపి మనం మూత అయితే పెట్టేసి మగ్గనివ్వాలండి బాగా. సో మనకి డార్క్ బ్రౌన్ కలర్ వచ్చి కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకుని ఇంకొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా సెపరేట్ చేసుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని నేను ఇందాక పోపు సామాన్లు చూపించాను కదా, అవన్నీ అందులో యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆ గ్యాప్లో యాడ్ చేసుకున్నారనుకోండి పోపులు నోటికి గట్టి గట్టిగా తగలవన్నమాట, మాడిపోకుండా. ఇప్పుడైతే వేసారనుకోండి చాలా బాగుంటుంది అన్నమాట. ఈ కర్రీ చాలా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కూడా అంటారన్నమాట, కామెంట్లో చెప్తారు నాకు, మీ కర్రీ చాలా బాగా వచ్చింది మేడం, ఎంతో బాగుంది, పిల్లలు ఇష్టంగా తింటున్నారని. మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారా పోపు అంతా వేసేసాం కదా, ఇలా తిప్పేసుకోవాలండి. తర్వాత దగ్గర పడిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, 3 స్పూన్స్ దాకా వేసానండి కారం. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇందులో మనం బెల్లం అయితే వేసుకుందామండి. ఈ బెల్లం వేస్తే చాలా బాగుంటుంది మా టేస్ట్. చూడండి బెల్లం అయితే వేసాం కదా, బెల్లం లేదనుకుని షుగర్ అయితే వేయకండి, బాగోదు. బెల్లం ఉంటేనే ట్రై చేయండి. సో ఇలా అయిపోయిన తర్వాత మనకి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక సర్వింగ్ బౌల్లో అయితే తీసేసుకుని మంచి వేడివేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంటుందండి. Thank you for watching. Bye bye. సేఫ్గా ఉండండి అందరూ.